జై వాల్మీకి మహాసేన, జై వాల్మీకి మహాసేన,
జై వాల్మీకి మహాసేన, జై వాల్మీకి మహాసేన. వర్ధిల్లాలి.
వాల్మీకి ఐక్యత వర్ధిల్లాలి.
జై వాల్మీకి,
జై జై వాల్మీకి,
జై వాల్మీకి మహాసేన, జై వాల్మీకి మహాసేన, జై వాల్మీకి మహాసేన,
జై జై వాల్మీకి మహాసేన, జై జై వాల్మీకి మహాసేన, జై జై వాల్మీకి మహాసేన, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి ఐక్యత.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
ఎన్నో ఉద్యమాలు, ధర్నా ధర్నాలు, రాస్తారోకోలు అతి తక్కువ కాలంలో ఎన్నో ఉద్యమాలు చేయని ఘనత వాల్మీకి మహాసేనకు దక్కుతుంది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన హామీని తొంగలో తొక్కేసినటువంటి ఘనత ఆ పార్టీకే ఉంది. అందుకే ఆ పార్టీ యొక్క ఉనికి కోల్పోయాయని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అయితే వాల్మీకి జయంతిని అక్టోబర్ పదిహేడవ తేదీన ప్రభుత్వ పరంగా, ప్రతి ఒక్క అధికార పరంగా ప్రభుత్వ ఆఫీస్ ఆఫీసుల్లో వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో వాల్మీకి జయంతికి పూజలు చేయాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, ప్రతి ఒక్క పల్లెల్లోనూ, ప్రతి ఒక్క గ్రామంలోన వాల్మీకి జయంతిని ఘనంగా చేయాలని చెప్పేసి వాల్మీకి సోదరులకు వాల్మీకి మహాసేన సవినయంగా వివరిస్తున్నది. అయితే గత ప్రభుత్వం మాజీ సీఎం గారు అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హిందూ పండుగ, అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు హిందూ పండుగలో పండుగ చేసి ఘనత సీఎం కిరణ్ కుమార్ రెడ్డికే దక్కుతుందని చెప్పేసి వాల్మీకి మహాసేన సవినయంగా వివరించింది. అయితే ఆయన యొక్క ఉనికి వాల్మీకుల యొక్క హృదయాలను ఎల్లవేళలా ఉంటాయని చెప్పేసి వాల్మీకి మహాసేన తెలియజేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో రాస్తారోకోలు చేసి వాల్మీకి బోయకొండ బోయల ఆడబిడ్డ అయినటువంటి బోయకొండ గంగమ్మ తల్లి చైర్మన్ను అనేక ఉద్యమాల్లో వివిధ రూపాల్లో చేసిన ఘనత వాల్మీకి సంఘాలు కానీ, వాల్మీకి మహాసేన కానీ, విఆర్పిఎస్ తరపు కానీ అనేక ఉద్యమాలు చేస్తూ గత ప్రభుత్వం వాల్మీకిని ఈకన్నా మోసం చేస్తూ వాళ్ళ యొక్క స్వార్థం కోసం పెత్తందారులకు ఆ చైర్మన్ పదవిని కల కట్టబెట్టారు. ఇదే ఒకటే చెప్తున్నాం, మా యొక్క ఉనికిని కోల్పోకుండా చూసిన పార్టీకి ఖచ్చితంగా మేము ఎన్నుండి వీపు నుండి మా హృదయాలు కనిపించుకొని మేము మీకు గెలిపిస్తామని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తుంది. అయితే రానున్న పాలకవర్గంలో ఎనీ ఎటువంటి నామినేట్ పదవులు కూడా ఈకన్నా, ఒక మంత్రి పదవి కూడా ఈకన్నా వాల్మీకులు మోసం చేస్తున్నారు.
నామినేట్ పదవులు కానీ మంత్రి పదవులు కానీ వాల్మీకి సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సవినయంగా వివరిస్తున్నాం. రానున్న కాలంలో వాల్మీకులు ఇచ్చి వాల్మీకులు వాగ్దానాలు చేస్తున్నారు తప్ప వాల్మీకులకు వాల్మీకులకు ఎస్టీ చేస్తానని చెప్పేసి చేసిన దాఖలాలు ఏ పార్టీకి లేవు. అయితే గత సత్యపాల్ కమిటీలో కమిటీని నిర్ణయించి గత ప్రభుత్వము వాల్మీకులు ఎస్టీ చేస్తానని చెప్పేసి చెప్పినారు. అది నూరు రోజులు ప్రభు ప్రభుత్వం నూరు రోజులు గడుస్తున్నది. అయితే ఖచ్చితంగా మేము చేస్తాం తమ్ముడు అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. ప్రతి ఒక్క ఆఫీ ఆఫీసుల్లో కూడా మంత్రివర్గం కూడా కానీ వాల్మీకులు న్యాయం చేస్తారని చెప్పేసి మేము సవినయంగా వివరించుకుంటున్నాం. అయితే ఎంతో మంది దారిద్ర్య రేఖలో ఉన్నటువంటి వాల్మీకులు జీవనం గుర్తులేక తాగుడుకు అలవాటు వివిధ వివిధ రూపాల్లో ఎంతో మంది చెట్లు ఎక్కి ఇరగడం, పడడం, కింద పడడం, వాళ్ళ యొక్క కుటుంబము రోడ్డు పైన పడడము ఇది చాలా దారుణంగా ఉంది. వారి యొక్క అభ్యున్నతికి ప్రభుత్వం పాటు పాటుపడాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. రానున్న కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వాల్మీకులకు ఎటువంటి కులవృత్తి లేదు. వాళ్లకు ఏదో రూపంలో ప్రభుత్వ పరంగా కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వాళ్ళకు ఉద్యోగ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఏదో రూపంలో వాళ్ళకు ఆర్థికంగా కానీ ఏదో రూపంలో వాళ్ళకు సాయం చేయవలసి చేయాలని చెప్పేసి మహాసేన డిమాండ్ చేస్తున్నది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇదే అవలంబిస్తున్నారు పార్టీలు, నాయకులు, రాజకీయాలు కుమ్మక్కు చేస్తున్నారు తప్ప వాల్మీకులు చేసిన దాఖలాలు ఏమి లేవని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తూ రానున్న కాలంలో కార్యాచరణ ఖచ్చితంగా వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఖచ్చితంగా కార్యాచరణ నిర్వహిస్తామని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేస్తున్నామని చెప్పి జై వాల్మీకి, జై జై వాల్మీకి.
వాల్మీకి బోయ కుల కుల జాతులు వివిధ రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఎస్టీలు గాను ఒక్కొక్క రాష్ట్రంలో ఎస్సీలు గాను పిలువబడుతున్నారు. అయితే దురదృష్టం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది జిల్లాలు బీసీలు గాను ఐదు జిల్లాలు ఎస్టీలు గాను కొనసాగుతున్నారు. అయితే దురదృష్టం అప్పటి ముఖ్యమంత్రి గారు పంతొమ్మిది వందల యాభై ఆరు మద్రాసు రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత అప్పుడు ఒకటే జరిగింది, విభజన జరిగినట్లుగా ఈ వాల్మీకులను కొండ ప్రాంతం అనే మైదాన ప్రాంతంలోనే నెట్టడం జరిగింది. అప్పటి నుంచి వాల్మీకి మా తాతలు పెద్దలు తర్వాత తాతలు తాత ముత్తాతల కాలం నుంచి ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నాం. కేవలం శాంతియుత ఉద్యమాలతోనే పోరాడుతున్నాం. అందుకే అడుగుతున్నామయ్యా, మేము అడుగుతున్నది ఒకటే, ఎస్టీ జాబితా పునరుద్ధరణ మాకు ఏమి మీరు పెట్టే భిక్ష కాదు, ఇదే మా జన్మ హక్కు, వాల్మీకుల యొక్క జన్మ హక్కు అని హెచ్చరిస్తున్నా. అయితే వాల్మీకి సోదరులకు ఒకటే చెప్తున్నా, అయ్యా పోరాడితే పోయేదేమీ లేదు.
ఒకటే మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఆసన్నమైంది. అయితే గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ స్వతంత్ర పోరాటం కోసం పోరాడి ఉండకపోయింటే మనకి ఈరోజు స్వతంత్రం వచ్చి ఉండేదే కాదు అని ఈరోజు చెప్తున్నా. అందుకే మనం ఎస్టీ జాబితా కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. అయితే ఆనాటి ముఖ్యమంత్రి మాజీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ప్రవేశ అసెంబ్లీలో విడిచిపెట్టి బిల్లు పాస్ చేసి ప్రవేశపెట్టి పార్లమెంటు పంపడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో పాస్ చేసి బిల్లు పెట్టి పంపించడం జరిగింది. అయితే దురదృష్టం ఒకటే, గత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ వాల్మీకులు ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులను గెలిపిస్తే దురదృష్టం ఏ ఒక్క రోజు కూడా పార్లమెంట్లో వాల్మీకి జాతుల గురించి ఒక్క రోజు కూడా మాట్లాడిన పాపాన పోలేదు. అందుకే అడుగుతున్నా, ఈరోజు మహాకూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా నా అప్పుడు వచ్చిన మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యత చేపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే అయ్యా మాకు అవకాశం ఇవ్వండి, మేము మేము ఎన్నుంటే ఉంటామో వాల్మీకి కుల జాతులని. ఇప్పుడు కూడా ఈ మహాకూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రతి ఒక్క వాల్మీకి తన పాత్ర పోషించినా కాబట్టి మా హక్కుగా మేము అడుగుతూ మా యొక్క ఈ డిమాండ్ని, ఎస్టీ జాబితా డిమాండ్ని ముందుకు నడిపించి పార్లమెంట్లో పెట్టి మాకు బిల్లు పాస్ చేస్తుందిగా కోరుతున్నాము. అయితే బోయకొండ చేత వచ్చిన మిగతా కులాల కంటే ముందు ఈ బోయకొండ అనేది బో బోయలకు సంబంధించింది. అక్కడ నవాబులతో పోరాడిన ఘన చరిత్ర ఒక మహిళ ఆడబిడ్డ, వాల్మీకి బిడ్డ, ఆ అమ్మ ఒకటి ఆడబిడ్డ, వాల్మీకి బిడ్డ. ఏమే ఒకటే పోరాడుతుంది కదా. మేము అడుగుతున్నాం, ఆ రోజు నుంచి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఈసారి తప్పకుండా మీకే బోయకొండ చైర్మన్, ఈసారి తప్పకుండా మీకే అని ప్రతి ఒక్క ప్రభుత్వము ఈ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గెలుస్తున్నాయి. అయితే మేము అడుగుతున్నది ఒకటే అయ్యా, ఒక్కసారి మాకు వాల్మీకి బోయలకి అవకాశం ఇవ్వండి బోయకొండ చైర్మన్ అని అడుగుతూనే ఉన్నాం. అయితే కేవలం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రభుత్వ రిజర్వేషన్ పథకాల బట్టే, రిజర్వేషన్ బట్టే అక్కడ వాల్మీకులు ఒక్క అవకాశం ఇస్తారు, ఒక డైరెక్టర్ పదవి పార్టీది. అయితే ఏ ఒక్క నామినేటెడ్ పదవి, పెద్ద పదవి, ఒక్క పదవి కూడా వాల్మీకులు కేటాయించకపోవడం దురదృష్టమని ఇప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ అయినా వాల్మీకులు గుర్తించే ఈ మహాకూటమి వాల్మీకులకు న్యాయం చేసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎలక్ట్రానిక్ మీడియాకి, వాల్మీకి పెద్దలకి.
జయంతిని వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడానికి వాల్మీకి మహాసేన నిర్ణయించింది. ఈ వేడుకలలో ప్రతి ఒక్క వాల్మీకి పాల్గొని వాల్మీకి జయంతిని అత్యంత అత్యంత ఘనంగా జరపాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అలాగే వాల్మీకిలను వాల్మీకి జాతికి ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రభుత్వము తొందరగా నిర్ణయం తీసుకొని వాల్మీకుల ఉద్యమాన్ని మహోద్యమంగా మారకముందే మంచి నిర్ణయం తీసుకొని వాల్మీకి జాతి బిడ్డలకు మంచి సన్ మంచి సందేశాన్ని ఇస్తారని కోరుకుంటున్నాము. అలాగే బోయకొండ చైర్మన్ పదవిని బోయలకే ఇవ్వాలని, వాల్మీకుల గౌరవాన్ని, వాల్మీకుల ఆత్మాభిమానాన్ని ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాం.